ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ ఆమను తఖుల్లాహ వల్తన్జుర్ నఫ్సుం మా ఖద్దమత్ లిగద్ వత్తఖుల్లాహ ఇన్నల్లాహ ఖబీరుం బిమా తఅమలూన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవము అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక. ఆమీన్. మనము ఇంతవరకు కూడా విశ్వ ప్రభువు పంపిన అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఒక వాక్యాన్ని విన్నాము. ఈ వాక్యంలో దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, విశ్వసించినటువంటి ఓ ప్రజలారా, మీరు మీ దైవానికి భయపడండి. ప్రతి మనిషి కూడా రేపటి రోజున ఏమి సంపాదించుకుంటున్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి అంటున్నాడు. చూడండి, మనము గత రెండు రోజుల నుండి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఆ అనుబంధాన్ని గురించి తెలుసుకుంటున్నాము. ఈ రోజున కూడా మరికొన్ని విషయాలు తెలుసుకుని ఈ అంశాన్ని మనం ముగించుకుందాము. ప్రధానంగా దైవము ఇరువురి మధ్య ఒక బలమైనటువంటి బంధాన్ని మరి ఆయన ఏర్పాటు చేశాడు. ఇరువురికి సమానమైనటువంటి బాధ్యతలను, హక్కులను ఇచ్చి దైవం తెలియజేస్తున్నాడు, మీరు ఇరువురు కూడా సమానమే అంటున్నాడు. కాబట్టి మీరు అంత అఫు, ఒకరినొకరు క్షమించుకుంటూ మీరు సంసారాన్ని గడపండి అంటున్నాడు. ఇది దైవభక్తికి సమానమైనది అంటున్నాడు. మరి అంతేకాదు సుమా, మీ భార్యల వద్ద మీకు నేను శాంతిని పెట్టాను అంటున్నాడు. హువల్లజీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా, ఆయనే మిమ్మల్ని ఒకే బీజం నుండి సృష్టించాడు. వజఅల మిన్హా జౌజహా లియస్కును ఇలైహా, అతని జంటను అతని నుండే సృష్టించాడు, ఎందుకంటే అతను ఆమె వద్ద శాంతిని పొందడం కోసము అని. భార్యల వద్ద శాంతిని పెట్టాను అని దైవము ఇక్కడ చెప్తున్నాడు. కానీ దురదృష్టవశాత్తు మనిషి ఆ శాంతిని వేరే దగ్గర అతను వెతుకుతూ ఉంటాడు. తన ఇంటిలో శాంతిని పెట్టుకుంటాడు, వేరే చోట దానిని పొందడానికి ప్రయత్నం చేస్తుంటాడు. దాంతో అనేక విధాలుగా అనేక సంసారాలు కూలుతుంటాయి. ఇంకా సృష్టి ప్రభువు తెలియజేసే విషయం ఏమిటంటే, లి తస్కును ఇలేహ వజఅల బైనకుం మవద్దతు రహ్మా, మీరు ఒకరినొకరు మీరు మీ భార్యల వద్ద శాంతిని పొందడం కోసం నేను మీ మధ్య అద్భుతమైనటువంటి ప్రేమను సృష్టించాను అంటున్నాడు. కాబట్టి ఈ ప్రేమ కారణంగానే ఒక స్త్రీ తన తల్లిదండ్రులను, తన తోబుట్టువులను, పుట్టి పెరిగినటువంటి ఆ ఊరిని కూడా విడిచి విడిచిపెట్టి మర్చిపోయి సర్వం కూడా తన భర్తగా భావించి ఆమె వచ్చేస్తుంది. ఆ అద్భుతాన్ని దైవము ఆమె మనసులో పెట్టిన కారణంగా ఆమె సర్వం కూడా తన భర్తగా తలచి మరి ప్రేమిస్తూ ఉంటుంది. ఇదే విషయాన్ని సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు. మీ మధ్య నేను అద్భుతమైనటువంటి ప్రేమను సృష్టించాను అంటున్నాడు. మహాశయులారా రండి, అసలు భర్త యొక్క బాధ్యతలు ఏమిటి అనేది ఒక్కసారి మనము జ్ఞాపకం తెచ్చుకుని మరి ముగించుకుందాము. దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, హు అంఫుసికుం వ అహ్లీకుం నార్, ఓ మానవులారా, అంటే భర్తలను ఉద్దేశించి చెప్తున్నాడు, మీరు మీ బిడ్డలను మీ భార్యలను ఆ భయంకరమైనటువంటి నరకం నుండి తప్పించడానికి ప్రయత్నం చేయండి అంటున్నాడు. ఏ విధంగా అయితే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో మీ భార్యలు కూడా అదే విధంగా భార్య బిడ్డలు కూడా మరి ఆ నరకం నుండి బయటపడే విధంగా మీరు వారుకు వారికి సరైనటువంటి విధానాన్ని బోధించండి అంటున్నాడు. మరి అంతేకాదు, వఅముర్ అహ్లక బిస్సలాత్, వారికి మీరు ప్రార్థన యొక్క ఆజ్ఞను ఇవ్వండి, ప్రార్థన చేసేలాగా, దైవభీతిని కలిగి ఉండేలాగా, పరలోక భీతిని కలిగి ఉండేలాగా వాళ్లకు మీరు ప్రయత్నం చేయండి, కృషి చేయండి అంటున్నాడు. మరి అంతేకాకుండా సద్భావనతోటి ఉండండి, మంచి భావనతోటి వాళ్ళతోటి సంసారాన్ని చేస్తూ ఉండండి. ఏ విధమైనటువంటి పొరపచ్చిన వచ్చినప్పటికీ కూడా క్షమాగుణాన్ని మీరు ఎప్పుడైతే కలిగి ఉంటారో ఇరువురు కూడా, మరి అప్పుడు ఏ విధమైనటువంటి గొడవలు ఉండవు అంటున్నాడు. మరి అంతేకాదు, మీరు ఏదైతే తిన్నారో ఏదైతే తొడుగుతారో అదే మీ భార్యలకు కూడా పెట్టండి అంటున్నాడు. ఇంకా ఏంటంటే సృష్టి ప్రభు దైవం తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా ఒక మాటను చెప్పించాడు. అదేమిటంటే, ఎవరైతే దైవానికి ఎక్కువగా భయపడతాడో, దైవభీతిని కలిగి ఉంటాడో అతను తన భార్యను అమితమైనటువంటి ప్రేమగా చూసుకుంటాడు అన్నారు. కాబట్టి దైవభీతిని కలిగి ఉండే మనిషి తన భార్యను తప్పనిసరిగా ప్రేమగా చూసుకోవాలి. ఎందుకంటే అతను తన ప్రభువుకు జవాబుదారి, తన ప్రభువుకు జవాబు చెప్పుకుంటాడు. ఒకవేళ ఆమె హక్కుల్లో ఏదైనా ఇతను కొరత చేసినట్లయితే, ఆమెను బాధ పెట్టినట్టయితే ప్రపంచంలో ఎవరు అడగకపోవచ్చు, కానీ దైవం ముందు సమాధానం చెప్పుకుంటాడు. నీ భార్యకు ఎందుకు ఆ విధమైనటువంటి భార్యతో ఎందుకు ఆ విధమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉన్నావు, ఎందుకు ఆమెను బాధ పెట్టావు అన్న విషయాన్ని గురించి దైవం ముందు అతను సమాధానం చెప్పుకోవాలి. కాబట్టి దైవభీతిని ఎవరైతే ఎక్కువగా కలిగి ఉంటారో, ఎవరు ఎక్కువ దైవభీతిని కలిగి ఉంటారో అంత ప్రేమగా తన భార్యను చూసుకుంటాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య ఉండే ఆ ప్రేమకు పునాది దైవభీతై ఉండాలి, పరలోక భీతై ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి. అంతే తప్పించి మూడో వ్యక్తి వచ్చి బలవంతంగా వాళ్ళ మధ్య ప్రేమను సృష్టించలేడు, అన్యోన్యతను సృష్టించలేడు. కాబట్టి ఇరువురు కూడా దైవభీతిని ఎప్పుడైతే కలిగి ఉంటారో, పాపభీతిని ఎప్పుడైతే కలిగి ఉంటారో, ప్రతి విషయానికి దైవం ముందు సమాధానం చెప్పుకోవాలి అన్న భయాన్ని ఎవరైతే కలిగి ఉంటారో ఒకరి హక్కులు ఒకరు చెల్లించుకుంటూ ఉంటారు. అప్పుడు ఒకరు ఒకరి పట్ల ఒకరు బాధ్యతతో అప్పుడే ఉంటారు. ఈ రోజున మనం చూస్తుంటాము, చిన్న చిన్న కారణాలకు సంసారాలు విడిపోతూ ఉండడము మరి ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తుంటాము. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే మహాశయులారా, ప్రాపంచిక ప్రపంచం వెనుక పరు పరుగులు తీయడము, నాలుగు రోజుల ప్రపంచం గురించి ఆలోచన చేయడం తప్పించి పరలోకాన్ని గురించి దైవం ముందు సమాధానం చెప్పుకోవడాన్ని గురించి ఆలోచన లేకపోవడం. కానీ మహాశయులారా, ఎప్పుడైతే మనిషికి ఆ దైవభీతి అనేది ఉంటుందో తప్పనిసరిగా అతను భయపడతాడు. భార్య విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా హక్కులు, మరి హక్కుల గురించి అతను భయపడతాడు. ఒకవేళ నేను ఇతన్ని బాధ పెట్టినట్లయితే, ఇతని హక్కును నేను హరించినట్లయితే దైవం ముందు నేను జవాబు చెప్పుకోవాలి అని జాగ్రత్తగా ఉంటాడు అతను. కాబట్టి ఈ రోజున మన సమాజంలో మనం చూస్తున్నటువంటి ఈ నేరాలకు, ఘోరాలకు, ఈ అస్తవ్యస్త ఈ సమాజానికి ప్రధాన కారణం ఏమిటంటే మనిషిలో దైవభీతి అనేది లేకపోవడమే, ఒకవేళ ఉన్న సరైనటువంటి విధానంలో ఉండకపోవడమే. మరి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీ భార్యల హక్కులు చాలా పవిత్రమైనవి, కాబట్టి వాటిని ఎంత మాత్రం కూడా మీరు హరించకండి, వారి హక్కులు వారికి ఇచ్చివేయండి. మరి మీరు తప్పనిసరిగా మీ ఆలుబిడ్డల గురించి ప్రశ్నింపబడతారు, వారి హక్కులను గురించి మీరు ప్రశ్నింపబడతారు, జాగ్రత్తగా ఉండండి అని దైవ ప్రవక్త హెచ్చరించడం జరిగింది. మరి అంతేకాదు, ఇంకొక విషయం, ప్రధాన విషయం ఏమిటంటే భర్త యొక్క సర్వస్వంపై భార్యకు సంపూర్ణమైనటువంటి అధికారం కానివ్వండి, హక్కు కానివ్వండి ఉన్నది. ఈ విషయాన్ని గమనించాలి. అతని శరీరం మీద కానివ్వండి, అతని మనస్సు మీద కానివ్వండి, ఇంకా అతను సంపాదించే సంపదపై కానివ్వండి, అన్నిటిపై కూడా భార్యకు సంపూర్ణమైనటువంటి హక్కు ఉంటుంది. లేదు నా ఇష్టము నేను చేసుకుంటాను అంటే అంత మాత్రం కూడా కుదరదు. నా శరీరము నేను రకరకాల అలవాట్లు చేసి దీన్ని పాడు చేసుకుంటాను అంటే కుదరదు. ఎందుకంటే అతను శరీరాన్ని పాడు చేసుకుని పాడైపోయి డబ్బును అదేవిధంగా డబ్బును గొల్లు చేసుకుంటున్నాడు, ఆరోగ్యాన్ని గొల్లు చేసుకుంటున్నాడు అంటే దాని తర్వాత బాధపడేది అతని సంసారమే, అతని భార్య బిడ్డలు దాన్ని బాధపడుతుంటారు. కాబట్టి ఈ విధంగా శరీరాన్ని రకరకాల అలవాట్లతోటి, తాగుడుతోటి, ఇంకా జూదము, ఈ రకరకాల వ్యసనాలతోటి అతను పాడు చేసుకుంటున్నాడు అంటే నా ఇష్టము నా శరీరం అనుకుంటే అంత మాత్రం కూడా కాదు మహాశయులు. ఒకటి, అతను తన దైవానికి సమాధానం చెప్పుకోవాలి. రెండు, తన భార్య విషయంలో కూడా అతను హక్కును కొల్లగొడుతున్నాడు. అతని శరీరంపై, అతని మనసుపై అతని భార్యకు కూడా హక్కు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనిషి జబ్బుల బారిన పడి మరి అన్నీ కూడా గుల్ల చేసుకుంటున్నాడు అంటే ఆ బాధపడేది ఆ భార్య, బాధపడేది ఆ పిల్లలే. కాబట్టి మనిషి ఒకసారి ఆలోచన చేయాలి, నా శరీరం కదా, నా డబ్బు కదా, ఏదైనా చేసుకోవచ్చు అని అనుకున్నాడంటే చాలా పొరపాటు. ప్రతి ఒక్కరం కూడా ఈ విధమైనటువంటి ఆలోచన ఎప్పుడైతే కలిగి ఉంటామో మహాశయులారా, మరి అది చాలా సవ్యంగా మన జీవితాన్ని నడుపుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక భార్య బాధ్యతల గురించి మనము ఆలోచన చేస్తున్నట్లయితే దైవ ప్రవక్త తెలియజేశారు, భర్తకు ఏ స్త్రీ అయితే, ఏ భార్య అయితే అవిధేయురాలుగా ఉంటుందో ఆ భార్యను దైవంతో సహా దూతలందరూ కూడా శపిస్తారు అని చెప్పడం జరిగింది. అవిధేయత అంటే అతని మాట వినకపోవడము, అతను చెప్పిన పని చేయకపోవడము, దీన్ని అవిధేయత అంటారు. ఇంకా దైవ ప్రవక్త తెలియజేశారు, భర్త తన భార్య పట్ల సంతృప్తిగా సంతుష్టుడిగా ఉన్నటువంటి స్థితిలో ఒకవేళ ఆ భార్య మరణం సంభవించినట్లయితే ఆమె నేరుగా స్వర్గానికి వెళుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఒక భార్య యొక్క మరణము ఏ స్థితిలో రావాలి అంటే తన పట్ల భర్త సంతృప్తిగా ఉండాలి, సంతుష్టుడిగా ఉండాలి. ఇంకా ఇంకొక సందర్భంలో దైవ ప్రవక్త తెలియజేశారు, భర్త చేసినటువంటి మేలును మరిచినటువంటి స్త్రీ మరి దైవం ప్రళయ దినాన్న ఆమెను కన్నెత్తి కూడా చూడడు అని హెచ్చరించడం జరిగింది. అంటే ఆమెను గురించి ఏమాత్రం కూడా పట్టించుకోడు ఎవరైతే భర్త చేసినటువంటి మేలును మర్చిపోతారో. ఎందుకంటే ఆమె ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు తన తల్లిదండ్రుల వద్ద గడిపినా మిగతా జీవితం అంతా భర్త వద్దే గడుపుతుంది. ఆ భర్త ఆమెను సం సంతోషంగా ఉంచడం కోసం రకరకాలుగా కష్టాలు పడి నష్టాలు పడి మరి సంపాదించి అతను తెస్తూ ఉంటాడు. ఇన్ని అనుగ్రహాలు, ఇన్ని ఉపకారాలు అతని నుండి పొందిన పొందిన తర్వాత ఏదో చిన్న గొడవ వచ్చినప్పుడు నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, నేను నిన్ను చేసుకోకుండా ఉంటే ఎంత బాగుండేది, ఇంకొకరిని చేసుకుంటే బాగుండేది అని ఈ విధంగా భర్త నుండి పొందినటువంటి అనుగ్రహాలను అన్నీ కూడా మర్చిపోయి పుసుక్కున మాట అనేస్తుంది. ఒకసారి ఆలోచన చేయాలి, భర్త మనసు ఎంత ఎంతగా గాయపడుతుందో అనేది. అదే విషయాన్ని దైవ ప్రవక్త చెప్తున్నారు, భర్త చేసినటువంటి మేలును మరిచినటువంటి స్త్రీని దైవం ప్రళయ దినాన కన్నెత్తి కూడా చూడడు అన్నారు.
మరి మహాశయులారా, దైవ ప్రవక్త తెలియజేశారు, ఒక వ్యక్తికి విశ్వాసం తర్వాత అత్యంత పెన్నిది ఏదైనా ఉన్నది అంటే అది గుణవంతురాలైనటువంటి భార్య అన్నారు. కాబట్టి గుణవంతురాలైనటువంటి విధేయురాలైనటువంటి భార్య లభించినట్లయితే ప్రపంచంలో సగం సంపద మీకు లభించినట్లే అని దైవ ప్రవక్త తెలియజేశారు. కాబట్టి మీరు ఆమె గౌరవాన్ని చూసో లేకపోతే అందచందాలను చూసో డబ్బు దర్పాలను చూసి కాదు, ఆమె యొక్క గుణగణాలను చూసి మీరు వివాహం చేయండి. మీ బిడ్డలకు కానివ్వండి, లేకపోతే మీరు కానివ్వండి. సహజంగా మొదటి మూడే చూస్తాం కానీ చివరిది చూడము. ఆమె గుణవంతురాలా, మరి దైవభీతి ప పరాయణురాలా, ఇది మనం చూడం. కానీ డబ్బు ఉన్నదా లేదా, అందం ఉన్నదా లేదా, ఇంకా వంశం ఎలాంటిది, ఈ మూడు చూసి ఈ రోజున వివాహాలు జరుగుతున్నాయి. మరి అందుకనే అస్తవ్యస్తంగా మనకు కనబడుతున్నాయి. కాబట్టి మహాశిలారా, ఈ విధంగా భర్త పట్ల భార్యకు బాధ్యతలు ఉన్నాయి, భార్య పట్ల భర్తకు బాధ్యతలు ఉన్నాయి. ఇరువురు కూడా ఒకరి హక్కులను ఒకరును ఒకరు చెల్లించుకుంటూ ఎప్పుడైతే జీవితం గడుపుతారో ఆ జీవితము మరి ఎంతో ఆ సుఖంగా ముందుకు వెళ్తుంది. తద్వారా పిల్లలు కూడా మరి ఆనందంగా ఉంటారు, వారు కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా మారుతారు. లేనట్లయితే సంసారం కూడా మరి ఒడిదుడుకులకు లోనవుతుంది. తద్వారా సమాజం అంతా కూడా మరి పాడయ్యే అవకాశం ఉంటుంది. మరి నేను అల్లాహ్ను, దైవాన్ని ప్రార్థిస్తున్నాను, ఏ విషయాలైతే ఇక్కడ మనం విన్నామో మన జీవితంలో మనం ఆచరణ చేసే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ కలుగజేయుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.